హలో అండి, నిన్న ఈవినింగ్ మనకి Kaloji Narayana Rao University of Health Sciences నుంచి నీట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో దానికి సంబంధించిన అప్డేట్ అయితే మీకు ఇమీడియట్గా పెట్టడం జరిగింది. సో డీటెయిల్డ్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి అప్డేట్స్ అన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే మొత్తం మనకి ఈ డాక్యుమెంట్, సో చూడండి, డైరెక్ట్గా మనము వెబ్సైట్కి వెళ్ళిపోదాము. ఏది కౌన్సిలింగ్ వెబ్సైట్కి. కౌన్సిలింగ్ వెబ్సైట్ కూడా మనకి ఆన్లైన్లోకి వచ్చేసింది అనమాట, నిన్ననే వచ్చింది ఇది. సో దీంట్లో మనము రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి అనేది దీంట్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, మనకి లెఫ్ట్ సైడ్ ఏవైతే కొన్ని లింక్స్ ఉన్నాయో మొబైల్ అండ్ ఈమెయిల్ రిజిస్ట్రేషన్, ముందుగా మీరు చేయాల్సింది ఈ మొబైల్ రిజిస్ట్రేషన్, తర్వాత సో ఇవన్నీ కూడా పాయింట్స్ అన్నీ కూడా డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు ఒకసారి ప్రాస్పెక్టస్ చూద్దాం. నోటిఫికేషన్ ఆల్రెడీ మనం నిన్న చూసాం కదా. ఈ నోటిఫికేషన్ మొత్తం సెవెన్ పేజెస్ ఉంది. సెవెన్ పేజెస్లో కట్ ఆఫ్ ర్యాంక్స్, అదేవిధంగా మనకి రిజిస్ట్రేషన్ ఈరోజు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఇరవై ఐదో తారీఖు జూలై ఇరవై ఐదో తారీఖు ఆరు ఆరు గంటల వరకు మనకి టైం ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా ఎలిజిబిలిటీ ఏంటి అనేది కూడా ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ ఏజ్ ఏజ్ ఎలా ఉండాలి, మినిమం సెవెంటీన్ ఇయర్స్ ఉండాలి, ఇట్లాంటివన్నీ కూడా. సో ప్రాసెసింగ్ ఫీజు ఎంత, ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనకి జస్ట్ బ్రీఫ్గా ఈ సర్టిఫికేట్స్ ఏమేమి అవసరం ఉంటాయి అనేది బ్రీఫ్గా దీంట్లో ఇవ్వడం జరిగింది. అయితే డీటెయిల్డ్ డాక్యుమెంట్ కూడా మనకి ఇంకొకటి ప్రాస్పెక్టస్ అని ఉంటుందన్నమాట. ఈ ప్రాస్పెక్టస్లో ఇంకా చాలా డీటెయిల్స్ ఉంటాయి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనము తెలుసుకుందాము. తెలుసుకుందాము అని అంటే ఇక్కడ చూడండి, మనకి ఇది మొత్తం థర్టీ ఫోర్ పేజెస్ ఉందన్నమాట. Thirty four pages P D F document. ఇదంతా మనము ఒకటే వీడియోలో చేయాలని అంటే మీకు కూడా బోర్ కొడుతుంది. కాబట్టి దీన్ని చిన్న చిన్న పార్ట్స్గా చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు పంపిస్తూ ఉంటాను. సో that మీకు కూడా వీలున్నప్పుడు ఆ చిన్న చిన్న వీడియోలు అయితే చూసుకోవచ్చు. సో that మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందన్నమాట. ఇక మొదటగా మనం చూసుకున్నట్లయితే ఈ డాక్యుమెంట్లో డేట్ చూడండి, మనకి date of notification fifteenth July already నిన్న ఇచ్చారు. అదేవిధంగా availability of online application and uploading of certificates in T S Med T S Med A D M medical admissions అనుకోవచ్చు దీన్ని, డాట్ టిఎస్సిహెచ్ఈ డాట్ ఐఎన్ ఈ వెబ్సైట్లో మీరు రిజిస్ట్రేషన్ కానీ వెబ్ ఆప్షన్స్ కానీ ఇవన్నీ దీంట్లోనే పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇదే ఆ వెబ్సైట్, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇదే అనమాట ఆ వెబ్సైట్. సో దీంట్లో నెక్స్ట్ ఇంకేమున్నాయనంటే మనకి ఈరోజు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి జూలై ఇరవై ఐదో తారీఖు ఆరో తా ఆరు గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల వరకు మనకు ఇవి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి టైం ఇచ్చారనమాట. అయితే దీనికి ఎవరు ఎలిజిబుల్, ఎవరెవరు పెట్టుకోవచ్చు, ఏపీ వాళ్ళు పెట్టుకోవచ్చా లేదా వేరే స్టేట్ వాళ్ళు అప్లై చేయవచ్చా లేదా, ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ డాక్యుమెంట్లో అయితే క్లియర్గా మెన్షన్ చేశారు వాళ్ళు. సో ఇక్కడ date of release of provisional final merit list After verification of certificates. మీరు ఏవైతే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసి రిజిస్ట్రేషన్తో పాటు మీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేస్తారో అవన్నీ కూడా వాళ్ళు వెరిఫై చేసి మీరు ఎలిజిబులా కాదా అనేది ఫైనల్ చేసి ఆ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ లిస్ట్ ఒకటి మళ్ళీ మనకు వెబ్సైట్లో డిస్ప్లే చేయడం జరుగుతుందన్నమాట. సో ఆ వెబ్సైట్ ఆ ఆ లిస్ట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఈ కౌన్సిలింగ్కి ఎంబీబీఎస్ బీడిఎస్ కౌన్సిలింగ్కి ఎలిజిబుల్ అనమాట. సో దాంట్లో మీరు ఎక్కడున్నారు, మీ పొజిషన్ ఏంటి, మీకంటే ఎంతమంది ముందున్నారు మీ కేటగిరీలో, జెండర్లో, ఇట్లాంటివన్నీ కూడా ఆ లిస్ట్ని బట్టి మనకి కన్ఫామ్గా పర్ఫెక్ట్గా తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఆ మెరిట్ లిస్ట్ ఎప్పుడు ఇస్తారు అని అంటే దానికి వీళ్ళు డేట్ అయితే ఏం మెన్షన్ చేయలేదు ఇక్కడ. So to be notified later అని చెప్పేసి అన్నారు. అదేవిధంగా date of exercising web options, web options ఎప్పటి నుంచి పెట్టుకోవాలి, ఎప్పటి వరకు పెట్టుకోవాలనే దానికి కూడా వాళ్ళు డేట్ ఏమీ ఇవ్వలేదు. ఇవన్నీ కూడా సడన్ సడన్గా వాళ్ళు అనౌన్స్ చేస్తూ ఉంటారు, సాయంత్రం పూట లేకపోతే హాలిడే రోజు, సండే రోజు ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇదంతా మాకు ప్రీవియస్ ఇయర్స్లో ఉన్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. సో అదేవిధంగా commencement of classes to be notified later. So ఇది ఎప్పటి నుంచి క్లాసులు ఎప్పటి నుంచి జరుగుతాయి అనేది కూడా డేట్ తర్వాత ఇస్తామన్నారు. Closure of admission as per N M C or D C I schedule. So N M C schedule ప్రకారంగా ఎప్పుడు క్లాసులు ఎప్పుడు స్టార్ట్ చేయాలి, అదే అడ్మిషన్ ఎప్పుడు క్లోజ్ చేయాలనేది వాళ్ళు డిసైడ్ చేస్తామనేసి అంటున్నారు. సో ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే ఓకే, హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా ఇచ్చారు ఇక్కడ, seven nine zero one zero nine double eight four zero, అదేవిధంగా nine four nine zero five eight five seven nine six. ఇది for clarification and rules and రెగ్యులేషన్కి సంబంధించి అయితే మీరు ఈ నెంబర్లకు కాల్ చేయొచ్చు. ఇన్ కేస్ ఏమైనా టెక్నికల్ హెల్ప్ కావాలని అంటే ఇక్కడ ఇంకా వేరే నెంబర్లు ఉన్నాయి, మూడు నెంబర్లు, వీటికి చేయొచ్చు. లేదు for clarifications regarding certificate verification ఉన్నట్లయితే, మీ సర్టిఫికేట్స్కి సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే ఈ నెంబర్కి కాల్ చేసి మీరు కనుక్కోవాల్సి ఉంటుంది. అయితే వీటన్నిటికీ కూడా నైన్ నుంచి మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఏది వర్కింగ్ డేస్లో మాత్రమే మీరు కాల్ చేయాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా ఫర్ పేమెంట్ గేట్వే ఇష్యూస్, మీరు పే చేసేటప్పుడు అంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది కదా, ఆ రిజిస్ట్రేషన్ ఫీజు పే చేసినప్పుడు ఏమైనా పేమెంట్ ఫెయిల్ అయ్యి అమౌంట్ డిడక్ట్ అయ్యి మీ అకౌంట్లో నుంచి అది పేమెంట్ ఫెయిల్ అయ్యి అక్కడ రిజిస్ట్రేషన్ కంప్లీట్ కాకపోతే అలాంటి ఇష్యూస్ ఏమైనా ఉన్నట్లయితే ఈ నెంబర్కి కాల్ చేయండి, nine six one eight two four zero two seven six అనమాట. సో ఇవి మనకి హెల్ప్ లైన్ నంబర్స్ ఇవన్నీ కూడా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ రెగ్యులేషన్స్లోకి వచ్చాము. ఆల్రెడీ Regulations ఏంటి అని అంటే మీ అందరికీ తెలుసు. ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు ఈ ఈ కౌన్సిలింగ్ దేనికోసము, ఎంబీబీఎస్ అండ్ బీడిఎస్ ఏ ఎక్కడ ఏ కాలేజీలో అని అంటే కేఎన్ఆర్ యూనివర్సిటీ హెల్త్ సైన్సెస్కి సంబంధించిన అఫిలియేటెడ్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో ఉన్నటువంటి ఎంబీబీఎస్ అండ్ బీడిఎస్ కోర్సులకి ఈ కౌన్సిలింగ్ జరుగుతుంది అనమాట. ఇదేం కౌన్సిలింగ్ అని అంటే ఏ కేటగిరీ అనొచ్చు, లేదనంటే దీన్ని కాంపిటెంట్ అథారిటీ కోటా అని కూడా అంటారు. ఓకే, కాంపిటెంట్ అథారిటీ కోటా అంటే ఏ కేటగిరీ.
ఈ ఏ కేటగిరీలో ఏ ఏ కాలేజీలు ఉంటాయనంటే అన్ని గవర్నమెంట్ కాలేజీలు, అన్ని ప్రైవేట్ కాలేజీలు దీంట్లో ఉంటాయి. అయితే గవర్నమెంట్ కాలేజీలో ఉన్నటువంటి ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లేమో ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోతాయి. ఓకే, సో అదేవిధంగా మిగిలిన ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు ఈ ఏ కేటగిరీలో ఉంటాయన్నమాట. Okay, A category A seats. Okay, ఇది. అదేవిధంగా next private and dental colleges, అదే sorry private unaided non minority minority medical colleges and private non minority ఈ కాలేజెస్లో ఏంటి, ఇది గవర్నమెంట్ కాలేజెస్లో అయితే ఈ విధంగా ఫిఫ్టీన్ పర్సెంట్ ఏమో ఆల్ ఇండియా కోటాలో, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఏమో దీంట్లో ఉంటాయి. ఇక ప్రైవేట్ కాలేజెస్లో వచ్చేసి మనకి ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు దీంట్లో ఉంటాయి. ఓకే, ఈ కాంపిటెంట్ అథారిటీ కోటాలో ఉంటాయి. ఇంకా remaining fifty percent B and C category, ఏది ప్రైవేట్ కాలేజెస్లో మాత్రమే. Right. So number of seats under competent authority quota అనేది ఇక్కడ మనకి పాయింట్ వైజ్గా కూడా ఇవ్వడం జరిగింది చూడండి. So the number of M B B S B D S seats for the academic year two thousand twenty five twenty six at government medical and dental colleges and private medical or dental uh, will be as permitted by N M C notified before counselling. Tuition fees will be as notified by the state government. Tuition fee ఏమో స్టేట్ గవర్నమెంట్ ఏదైతే డిసైడ్ చేస్తుందో దాని ప్రకారమే ఉంటుందని చెప్తున్నారు. సో నంబర్ ఆఫ్ సీట్లు అయితే ఎన్ఎంసీ are DCI ఏదైతే మనకి అథారిటీ ఉంటుందో వాళ్ళు ఇచ్చిన ప్రకారంగా ఆ నంబర్ ఆఫ్ సీట్లకి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. రైట్. తర్వాత the seat matrix for competent authority quota seats for academic year that is two thousand twenty five twenty six will be displayed in the K N R U H S website before exercising web options for counselling. So seat matrix seat matrix అని అంటే మీకు ఏ కాలేజీలో ఏ కేటగిరీలో ఏ జెండర్లో ఎన్నెన్ని సీట్స్ ఉన్నాయి అనేది మొత్తం క్లియర్గా ఉంటుంది. సో దానికి సంబంధించి నా దగ్గర ప్రీవియస్ ఇయర్ డాక్యుమెంట్ ఒకటి ఉంది, అది మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తాను, ఇప్పుడు కాదు, దానికి వేరే వీడియో ఇంకోటి చేసుకుందాము. సో ఏది మనకి వీళ్ళు రిలీజ్ చేసే కంటే ముందు జస్ట్ మీకు ఒక ఐడియా కోసం అనమాట. సో ఒకవేళ కేఎన్ఆర్యుహెచ్ఎస్ మనకి ముందే రిలీజ్ చేస్తే మనం దాని మీదే డిస్కస్ చేద్దాము, లేకపోతే నా దగ్గర ఉన్న ప్రీవియస్ ఇయర్ డాక్యుమెంట్తోనే మీకు అది ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. రైట్. నెక్స్ట్ వచ్చేసి మనకి the in case any new M B B S B D S seats are permitted by N M C or D C I in colleges affiliated to the university for the academic year two thousand twenty five twenty six, those seats will be will also be filled up. No further notification will be issued. Separate notification ఏమి ఉండదు. కొత్తగా ఏమైనా సీట్లు అలాట్ అయితే, సీట్లు ఇంక్రీజ్ అయినా అలాట్ అయినా, కొత్త కాలేజీలు వచ్చినా, కొత్త సీట్లు పెరిగినా సపరేట్ నోటిఫికేషన్ ఏమి ఉండదు, ఇదే కౌన్సిలింగ్లో యాడ్ చేస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారనమాట. సో ఇక నెక్స్ట్, సో ఈ ఈ ఈ పార్ట్ ఇంత ఇక్కడితోనే ఆపుదామని అనుకుంటున్నాను. సో మీరు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ మీ మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కూడా ఫాలో చేస్తూ ఉండండి. సో నెక్స్ట్ ఈ ఎలిజిబిలిటీ అనేది ఇంకొక వీడియోలో చూద్దాము, నెక్స్ట్ వీడియో అది కూడా మీకు ఇమీడియట్గానే వస్తుంది, ఎక్కువ టైం ఏం తీసుకోను. సో ఎలిజిబిలిటీ ఏంటి అని అంటే ఎవరెవరు ఎలిజిబుల్ దీనికి, దీంట్లో అప్లై చేసుకోవడానికి, రిజిస్టర్ చేసుకోవడానికి ఎవరు ఎలిజిబుల్, ఎవరు ఎలిజిబుల్ కాదు అనే విషయం అయితే దీంట్లో తెలుస్తుంది. So stay tuned for next video. All the best అండి. Thank you.